యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో మహాకుంభ సంప్రోక్షణకు సర్వం సిద్ధమవుతోంది. అత్యంత వైభవంగా ఆధ్యాత్మిక భావం ఉప్పొంగేలా ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. ఎండోన్మెంట్ అధికారి భాస్కర్రావు దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ ఈ నెల 19 నుంచి 23 వరకు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి స్వర్ణ దివ్య విమాన గోపుర మహాకుంభాభిషేక ప్రతిష్ఠ మహోత్సవాలు నిర్వహించనున్నట్టు తెలిపారు. ఈ నెల 19 నుంచి 23 వరకు పంచకుండాత్మక సుదర్శన నృసింహ మహాయాగం జరిపించి దివ్య విమాన గోపురాన్ని స్వామివారికి అంకితం చేస్తామని తెలిపారు. 23న స్వర్ణ విమాన గోపురానికి మహాకుంభ సంప్రోక్షణ కార్యక్రమాన్ని చేపట్టనున్నట్టు వెల్లడించారు. ఉదయం 11:54 స్వర్ణ విమాన గోపురానికి కుంభాభిషేకం నిర్వహిస్తామన్నారు.
ఓం శ్రీ లక్ష్మీనరసింహాయ నమః. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహ స్వామి దేవస్థానం యొక్క విమాన గోపురానికి బంగారు తాపడం పనులు పూర్తయినాయి. ఆ కుంభ సంప్రోక్షణకు సంబంధించిన ఏర్పాట్లు స్టార్ట్ చేశాము. దీనికి సంబంధించి 19 నుంచి 23 మధ్యలో పంచకుండాత్మక హోమం చేస్తాం. దాదాపు 108 మంది ఋత్వికులు పాల్గొంటారు. ఈ ఆలయానికి ఒక పీఠం ఉంది. పాంచరాత్ర ఆగమం సంబంధించి పీఠాధిపతి ఉన్నారు. వారు మదురై దగ్గర ఉంటారు. వారు శ్రీ శ్రీ పరమహంస వానమామలై మధురకవి రామానుజీయర్ స్వామి వారు కూడా ప్రత్యక్షంగా వచ్చి ఈ హోమాన్ని జరిపిస్తున్నారు. ఇది దాదాపుగా 50.5 అడుగుల ఎత్తులో ఉన్న విమాన గోపురం. దీనికి సంబంధించి నియర్లీ 66 కేజీల బంగారం ఉపయోగించాం.
యాదగిరిగుట్ట దేవాలయం పునర్నిర్మాణం తర్వాత గాలిగోపురానికి బంగారు తాపడం పనులు కూడా ప్రారంభించడం జరిగింది. ఇది మహాకుంభ సంప్రోక్షణ కార్యక్రమాన్ని 19వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు చేపట్టడం జరుగుతుంది. 23న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పాల్గొనే అవకాశం ఉందని, దీనికి సంబంధించినటువంటి అనుమతులను ఈసీకి తెలియజేయడం జరిగిందని ఈవో ఎండోమెంట్ అధికారి భాస్కర్రావు తెలియజేశారు. అలాగే వచ్చే భక్తులకు కూడా ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా సాధ్యమైనంత వరకు కూడా వాళ్ళకందరికీ కూడా సౌకర్యాలు కలిగించడానికి కృషి చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. దాతరు దయాకర్, దూరదర్శన్ రిపోర్టర్, యాదాద్రి భువనగిరి జిల్లా.